రహస్యమందు చూచుచున్న దేవుని ఎదుట యథార్థంగా బ్రతకడమే. అందుకే పౌలు అన్నాడు, వెలుగులో ఉన్నట్టుగా నడుచుకోవాలి మనం, చీకటిలో ఉన్నట్టుగా నడుచుకోవడం కాదు. చీకట్లో ఎన్ని పాపాలన్నా చేసేస్తాడు, వెలుగులో చేయగలడా? అందుకే పౌలు అన్నాడు, వెలుగులో నడుచుకున్నట్టుగా నడుచుకో, నాలుగు గోడల మధ్యలో నీ దేవుని ఎదుట యథార్థంగా బ్రతికి, ఎందుకంటే ఆయన కన్నులు నిన్ను చూస్తున్నాయి. రహస్యమందు చూచుచున్న దేవుడు నీ దేవుడు. నీ సెల్ ఫోన్లో దౌర్భాగ్య దృశ్యాలు నువ్వు చూసావా? ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. జాగ్రత్త సుమ, చాలా జాగ్రత్తగా ఉండు. ఎవరైనా సరే దేవుని ఎదుట యథార్థంగా ఉండాలండి. భర్తకు భార్య యథార్థంగా ఉండాలి, భార్యకు భర్త యథార్థంగా ఉండాలండి. పిల్లలు తల్లిదండ్రులకి యథార్థంగా ఉండాలి, తల్లిదండ్రులు బిడ్డల ఎదుట యథార్థతను కోల్పోకూడదు. ఇదండి దేవుని బిడ్డల గుణగణ లక్షణం. హల్లెలూయా. యోసేపుని అడిగితే యోసేపు ఏం చెప్తాడో తెలుసా? నేను అందరి ఎదుట దోషినైపోయినా నా దేవుని ఎదుట నేను నిర్దోషినైతిని గనుక ఆయన ప్రణాళికల్లో దేవుడు నన్ను నిలబెట్టాడు. ఎస్, దేవునికి మహిమ కలుగును గాక. అందుకే కదా ప్రతికూల పరిస్థితులు ఎన్నున్నా తలాకుతలమైపోతున్నా యోసేపు తన దర్శనాన్ని కోల్పోలేదు. ఎందుకు? యోసేపు యొక్క యథార్థత నిలిచినటువంటి యోసేపును దేవాది దేవుడు చూస్తున్నాడు కాబట్టి ఆయన ఇచ్చిన దర్శనములు యోసేపును దేవుడు నిలబెడతాడు, నిలబెట్టి చేసి చూపాడు. యథార్థత. నీ దేవుడు నిన్ను నిలబెట్టాలంటే, నీ దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోవాలంటే, నీకు ఇచ్చిన దర్శనం నెరవేరాలంటే, ప్రత్యక్షత నెరవేరాలంటే, ప్రవచనం నెరవేరాలంటే నువ్వు చేయాల్సింది ఏదో కాదు, నీ దేవుని ఎదుట యథార్థతను కాపాడుకో, నీతిని కాపాడుకో, నమ్మకత్వాన్ని కాపాడుకో, పరిశుద్ధతను కాపాడుకో, పవిత్రత కోసం ప్రాకులాడు. యథార్థత అందరి దృష్టిలోని దోషే. అందుకే పాట కట్టాను కదా, మొట్టమొదటి పాట, ఆపద్దినమున్న మహోన్నత నమ్ముకొనదగిన సహాయక, నీతి న్యాయ యథార్థత జరిగించువాడా మహోన్నత, నీతి న్యాయ యథార్థత జరిగించువాడా మహోన్నత, ఆపద్దినమున్న మహోన్నత నమ్ముకొనదగిన సహాయక, ఆపద్దినమున్న మహోన్నత నమ్ముకొనదగిన సహాయక, మనుషుల ఎదుట నేను దోషినైతిని, దేవా నీ ఎదుట నిర్దోషి నైతిని, నీ ఎదుట నేను నిర్దోషినైతిని గనుక మనుషుల ఎదుట నన్ను పై పైకెత్తితివి. ఆయన ఎదుట నిర్దోషిగా ఉన్నాడు కాబట్టి యోసేపు మనుష్యుల ఎదుట సింహాసనం ఎక్కించాడు. యథార్థత. అపవాది వశం అయిపోలే, తంత్రాల్లో పడిపోలే, దేవుని వశములో ఉండడానికి ప్రాకులాడాడు. యథార్థతను కోల్పోకుండా కాపాడుకున్నాడు. పరిశుద్ధత కొరకు ప్రాకులాడాడు. అహర్నిశలా దప్పికొని ఉన్నాడు. దేవదేవుడు బలపరిచాడు. దేవునికి మహిమ కలుగును. అంతే.